రాజేంద్రనగర్ భారతీయ వరి పరిశోధన సంస్థ ఐసీఏఆర్ ముందు రైతులు ఆందోళనకు దిగారు. విత్తన మేళా నిర్వహించలేదని ఆందోళనకు దిగారు. రెండు వేల ఇరవై ఐదు డిఆర్ఆర్ దాన్ డెబ్బై ఐదవ విత్తనాల అమ్మకాన్ని అధికారులు సడన్గా రద్దు చేయడంతో విషయం తెలియక రైతులు పెద్ద సంఖ్యలో భారతీయ వరి పరిశోధన సంస్థ ముందు ఆందోళన నిర్వహించారు. తమను చూసి విత్తనాలు లేవనే బోర్డు ఏర్పాటు చేశారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నల్గొండ జిల్లా నిడమనూరు మండలం నుంచి వచ్చాను. దాదాపు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ పైన నుంచి. వాళ్ళు అనౌన్స్ చేసిందంటే వన్ వీక్ బిఫోర్ వాళ్ళు ఫైవ్ కేజీస్ అని చెప్పన్నారు. అలా ఫైవ్ కేజీస్ అని చెప్పేసి ఈ రోజు ఇక్కడికి వచ్చినాక వాళ్ళు కేవలం రెండు కేజీలు ఇచ్చారు. చాలా మంది వచ్చారు, కానీ రైతులు కొంతమందికి నిరాశ వెనకపోయారు. ఒక ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ వేయలేదు. మిగతా వాళ్ళని మొత్తం కూడా బ్యాక్ పంపించేసారు. వెనక పోవాల్సిన పరిస్థితి. దాదాపు five to six hundred members ఇచ్చారు. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఇచ్చారు, మిగతా వంద మంది బ్యాక్ వెళ్ళిపోయారు. ఏంటంటే ఈ రోజు క్లోజ్ అయిపోయింది, మళ్ళీ ఒక రోజు డేట్. కానీ వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాగ్ వేయడం వల్ల వాళ్ళకి ఎటు అవి సరిపోని పరిస్థితి, ఎటు కాకుండా ఉంది. కొంతమంది రైతులు బ్యాగులు తీసుకోకుండా వెళ్ళిపోవడం జరిగింది వెనకకు. కానీ అందరు రైతులకు ఇస్తే చాలా బాగుండేది. కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. అందరికి ఇస్తే చాలా బాగుండేది, రైతులు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు.
ఈ కొత్త వంగడం పేరు డిఆర్ఆర్ దాన్ సెవెంటీ ఫైవ్. ఇందులో దిగుబడి ఎక్కువ వస్తున్నది, పురుగుల రోగంలో చాలా తక్కువ వస్తున్నది. ఇది చాలా మంది రైతులకు ఇవ్వాలని మేము అవకాశం తీసుకున్నాం. మేము కూడా ఈ వెరైటీ ఫార్మర్స్ ఫీల్డ్లే మల్టిప్లై చేసినాం. ఫార్మర్స్ అక్కడ అనేది ఇంకా రాలేదు. అది అయిన తర్వాత ఈ రోజు ఇవ్వాలని ఉన్నప్పుడు మాకు ఇంకా ఒక పెద్ద పని వచ్చింది. యూనియన్ మినిస్టర్ వికసిత్ భారత్ కృషి అభినందన్ ప్రోగ్రామ్ ఒక ప్రోగ్రామ్ చేశారు. ఇదిలా మా సైంటిస్ట్ యాభై మంది ప్రతి జిల్లాకు పోతున్నారు రేపు. అందుకోసం ఇది డిలే అయింది. ఈ రోజు వచ్చిన రైతులకు దాదాపు సెవెన్ హండ్రెడ్ మెంబర్స్కు, ఏడు వందల మెంబర్కు టూ టూ కేజీ ఫ్రీగా ఇచ్చినాం. ఇప్పుడు స్టాక్ అయిపోయింది. కొంతమంది వచ్చారు, వాళ్ళు మాకు అవకాశం ఇస్తున్నారండి. ఒక మూడు రోజులు, నాలుగు రోజులు, మ్యాక్సిమం ఒక పది రోజుల్లో మళ్ళీ ఫార్మర్స్ ఫీల్డ్లో నుండి విత్తనం వస్తున్నది. ఎవరెవరికి ఇవ్వలేదో వాళ్ళకు మనం ఫ్రీగా ఇవ్వచ్చు రెండు కిలో. ఇదే మేము తెలియజేసుకున్నాం.
మేము ఈరోజు విత్తన మేళ ఏమీ పెట్టలేదండి. విత్తన మేళ పెట్టింటే మేము కొద్దిగా భారత్ వికసిత్ ఒక ప్రోగ్రామ్ వచ్చింది, మా సెంట్రల్ ప్రోగ్రామ్, దానివల్ల ఇది క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేస్తే కూడా రైతులు వచ్చారని ఈ రోజు మా ప్లాన్ లేకుండా ఉందండి, ఇద్దామని రైతులకు ఇద్దామని. అయితే రైతులు చాలా మంది చాలా దూరం నుంచి వచ్చారని వాళ్ళు నిరాశపరచుకోవద్దని మా డైరెక్టర్ గారు డాక్టర్ ఆర్ఎం సుందరం సార్ గారు ఈ ఈచ్ రైతు ఒక్క రైతులకు రెండు కేజీలున్నా ఫ్రీగా ఇద్దామని ఫ్రీగా ఇస్తున్నామండి. అంతే, దీనికి ఏమి విత్తన మేళ అట్లా ఏమీ లేదండి. ఇది క్యాన్సల్ అయింది. అనౌన్స్ చేసింటే సార్ కొన్ని అదే భారత్ వికసిత్ సంకల్ప అభియాన్ అని ఒకటి ఉందండి. దానివల్ల మేము ఆ అభియాన్కు ఇరవై ఎనిమిది నుంచి నెక్స్ట్ మంత్ జూన్ పన్నెండు వరకు అన్ని రైతుల దగ్గర, అన్ని కేవీకేల దగ్గర, అన్ని రైతుల దగ్గర పోయేసి వాళ్ళు పరీక్ష, వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ మేము డైరెక్ట్ గా ఆ, ఆ, రైతుల దగ్గర పోయి మాట్లాడే దానికోసం, ఆ ప్రోగ్రామ్ కోసం ఇది క్యాన్సిల్ చేసినామండి. దానివల్ల లేదు సార్, అదే ఐదు కేజీలు అని అనౌన్స్ చేసాం అప్పుడు. ఇప్పుడు జస్ట్ రెండు కేజీలు ఫ్రీగా ఇస్తున్నామండి. ఇది మా డైరెక్టర్ డాక్టర్ ఆర్ఎం సుందరం గారు. ఆ సార్, మా మేము స్టాక్ ఎంత ఇక్కడ ఎంత స్టాక్ ఉందో అంత కూడా ఇచ్చేస్తున్నామండి.